నా పేరు తెలుగు ఈరన్న, సీనియర్ జర్నలిస్టు. నా ఛానల్ journalist Eranna ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఆదోని ఇవాళ అక్రమ అడ్డాగా మారిపోవడంపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతుంది. ఆదోనిలో 7 మంది క్రికెట్ బుకీలను అరెస్టు చేసి 91 లక్షల రూపాయలు నగదు, అలాగే 7 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం పైన ప్రజలు ఒక్కసారిగా ఈ అంశం పైన దృష్టి పెట్టారు. క్రికెటే కాకుండా ఆదోనిలో అక్రమ దందాలకంతా కూడా నాయకుల ప్రోద్బలం వెనుక ఉంది. ముఖ్యంగా అక్రమ వ్యాపారాలు చేసే వ్యక్తులందరూ కూడా చోటా నాయకులుగా చలామణి అవుతూ ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ వెంట నడుస్తూ అక్రమ దందాలు చేయటం వల్ల నాయకుల యొక్క సిఫార్సులు, ముడుపులు నాయకులకు ముట్టించటం వల్ల పోలీస్ శాఖ పూర్తిగా నిర్వీర్యం కావడంతో అక్రమార్కులు రాజకీయ ముసుగులు తగిలించుకొని అనేక అక్రమ వ్యాపారాలను కొనసాగిస్తున్నారు. ఒకవైపు గరసు తవ్వకాలు, మరోవైపు ఇసుక తవ్వకాలు, అంతటితో ఆగకుండా పేదవాళ్లకు ఇచ్చిన 2 రూపాయల కిలో బియ్యం కూడా వారి నుండి తీసుకొని అధిక రేట్లకు ఇతర ప్రాంతాలకు రవాణా చేస్తున్నారు. ఇటీవల గోనెగండ్ల వద్ద పట్టుబడినటువంటి అక్రమ బియ్యం లారీ వెనుక అధికార పార్టీ యువ నాయకుడు ఉన్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. ఇలాంటి వ్యాపారాలే ఆదోనికి మసక తెస్తున్నాయి. అలాగే మట్కా వెనుక కూడా రాజకీయ నాయకుల హస్తాలు ఉండటం వల్ల ఆదోని పట్టణంలో మట్కా దందా కూడా పెద్ద ఎత్తున సాగుతుంది. గుట్కా వ్యాపారం కూడా రాజకీయ నాయకుల ప్రమేయం వల్లే సాగడం జరుగుతూ ఉంది.
ఇక పేకాట విషయానికి వస్తే నాయకుల పర్మిషన్ తీసుకుని పోలీసు వ్యవస్థను నిర్వీర్యం చేసి లాడ్జుల్లో లేదా రూముల్లో మటక పేకాట దందా కూడా కొనసాగిస్తున్నారు. పేకాట దందా కార్యక్రమంలో అధికార కూటమిలో ఉన్న కూటమి నాయకుల ప్రమేయం బహిరంగంగా కనిపిస్తుంది. ఈ విధంగా నాయకులకు ముడుపులు అప్పు చెప్పి అక్రమ దందాలు కొనసాగించటం వల్ల ఇవాళ క్రికెట్ బుక్కీలు ఆదోనిలో తిష్టవేసి బెంగళూరు, హైదరాబాదు మహానగరాల్లో ఉన్నటువంటి క్రికెట్ బుక్కీలు ఆదోనిలో పెద్ద ఎత్తున వ్యాపారం సాగిస్తున్నారు. ఈ విధంగా అక్రమ వ్యాపారాలు ఆదోని అడ్డాగా మలచడంలో రాజకీయ పార్టీ నాయకుల ప్రమేయం ఉంది. కాబట్టి పోలీస్ అధికారులు.